17,000 కోట్లు. పక్కనే కూర్చున్న ఆమె ఆస్తి 2,480 కోట్లు. కానీ వాళ్ళకంత ఆస్తి ఉందంటే ఎవరు నమ్మరు. వాళ్ళ ఒంటి మీద బంగారపు నగలుండవు, ఖరీదైన దుస్తులు, వాచ్లు ఉండవు. అంత నిరాడంబరంగా ఉంటారు. వాళ్ళు ఎవరో కాదు, మన దేశంలోనే అతిపెద్ద IT కంపెనీలలో ఒకటైన ఇన్ఫోసిస్ కంపెనీ అధినేత అయిన నారాయణమూర్తి గారు, ఆయన భార్య, అలాగే ఇన్ఫోసిస్ ఫౌండేషన్ చైర్పర్సన్ సుధామూర్తి గారు. వీళ్ళు బాగా ధనవంతులు అవడం వల్ల ఫేమస్ అవ్వలేదు. వాళ్ళ సింప్లిసిటీ, వాళ్ళు సమాజానికి చేస్తున్న సేవే వాళ్ళకింత గుర్తింపుని తీసుకువచ్చింది. ఇప్పటి వరకు మీకు వీరు తెలియకపోతే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీరు కూడా వీళ్ళకి అభిమానులుగా మారిపోతారు. ఒక చిన్న ఇంటిలో మొదలై ఇప్పుడు ప్రపంచ స్థాయి కంపెనీగా ఎదిగిన ఇన్ఫోసిస్ కంపెనీ గురించి, దాని వెనకున్న ఈ దంపతుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్ణాటకలో జన్మించిన నారాయణమూర్తి గారు ఐఐటి కాన్పూర్లో మాస్టర్ డిగ్రీ సంపాదించారు. తరువాత ఐఐఎం అహ్మదాబాద్లో రీసెర్చ్ అసోసియేట్గా ఉద్యోగం లభించింది. మొదట్లో ఆయన సాఫ్ట్రానిక్స్ అనే కంపెనీని స్టార్ట్ చేశారు. కానీ ఆ కంపెనీ ఫెయిల్ అవడంతో పూణేలోని పట్నీ కంప్యూటర్ సిస్టమ్స్ అనే కంపెనీలో జాయిన్ అయ్యారు. మరొక వైపు సుధామూర్తి గారు కూడా కర్ణాటకలోని డాక్టర్ కుటుంబంలో జన్మించారు. ఈమె చిన్నప్పటి నుండి చాలా ధైర్యంగా ఉండేవారు. తన అక్క చెల్లెళ్ళందరూ మెడిసిన్ చదువుతుంటే తాను మాత్రం ఇంజనీరింగ్ చదువుతానని పట్టుబట్టారు. కానీ ఆ రోజుల్లో అమ్మాయిలు ఇంజనీరింగ్ చదవడం చాలా అరుదు. అబ్బాయిలు ఇంజనీరింగ్, అమ్మాయిలు మెడిసిన్ చదివేవారు. కానీ సుధామూర్తి గారు మాత్రం పట్టుబట్టి మరీ తనకిష్టమైన ఇంజనీరింగ్లో చేరారు. అలా ఆమె BVB college of engineering and టెక్నాలజీలో చేరారు. అక్కడ వందల మంది అబ్బాయిల మధ్యలో ఈమె ఒక్కరే అమ్మాయి. ఆ కాలేజీలో ఆవిడ ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు. తాను ఒక్కతే ఒంటరిగా ఉండాలి. అమ్మాయిల కోసం టాయిలెట్స్ ఉండేవి కాదు. ఇన్ని బాధలుంటాయని తెలిసి కూడా ఆమె ఇంజనీరింగ్ చేయడానికి ఒప్పుకుంది. మొదట్లో అబ్బాయిలు ఆమెను ఏడిపించడం, కామెంట్ చేయడం చేసేవారు. కానీ ఆమెకు చదువులో గోల్డ్ మెడల్ రావడంతో అప్పటి నుండి అందరూ ఆమెను గౌరవించడం ప్రారంభించారు. చదువు పూర్తయిన తర్వాత ఆమె ఒక ఉద్యోగ ప్రకటన చూసింది. అది అప్పట్లో ఇండియాలోనే అతిపెద్ద ఆటోమొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అయినటువంటి టాటా ఇంజనీరింగ్ అండ్ లోకోమోటివ్ కంపెనీకి సంబంధించింది. ఆ ప్రకటనలో క్రింద ఈ పోస్ట్కి ఆడవాళ్ళు అప్లై చేయవలసిన అవసరం లేదు అని ఉంది. అది చూసి ఆమె నివ్వెరపోయింది. ఉద్యోగాల్లో ఆడవారి మీద వివక్షత చూపించడం తట్టుకోలేక ఆమె ఏకంగా జేఆర్డి టాటా గారికి ఉత్తరం రాసేశారు. విలువలతో నడపబడుతూ దేశంలోనే అతిపెద్ద కంపెనీ అయినటువంటి టాటా గ్రూప్లో ఆడవాళ్ల మీద వివక్షత చూపించడం ఏంటి అని ఆ ఉత్తరంలో ప్రశ్నించారు. కొన్ని రోజులకు ఆమెకు ఇంటర్వ్యూకి రమ్మని ఉత్తరం వచ్చింది. ఆ ఇంటర్వ్యూలో అమ్మాయిలు ఫ్యాక్టరీలో ఎక్కువ కష్టపడి పని చేయవలసి ఉంటుందని, అది అమ్మాయిలు చేయలేరు కాబట్టే ప్రకటనలో అలా పేర్కొన్నామని చెప్పారు. అప్పుడు సుధామూర్తి గారు, మీరు చెప్పింది కరెక్టే సార్, కానీ ఎవరో ఒకరు మొదటిసారి అవకాశం ఇవ్వకపోతే అమ్మాయిలు ఈ రంగంలోకి రాలేరు కదా అని ప్రశ్నించారు. ఆమె తెలివితేటలకు, ధైర్యానికి మెచ్చుకుని ఆమెకు టెల్కోలో ఉద్యోగం ఇచ్చారు. అలా టెల్కోలో చేరిన మొదటి మహిళా ఇంజనీర్ ఈవిడే.
తరువాత నారాయణమూర్తి గారికి సుధామూర్తి గారికి మధ్య ఏర్పడిన పరిచయం ప్రేమగా మారి 1978లో వాళ్ళిద్దరికీ పెళ్ళయింది. అప్పట్లో సాఫ్ట్వేర్ రంగం పుంజుకుంటుంది. ఆ సమయంలో నారాయణమూర్తి గారికి ఒక చిన్న కంపెనీ పెట్టాలనే ఆలోచన వచ్చింది. ఐడియా అయితే వచ్చింది, కానీ కంపెనీ పెట్టడానికి డబ్బులు లేవు. అప్పుడు సుధామూర్తి గారు తాను ఎప్పటి నుండో దాచుకున్న 10,000 రూపాయలు నారాయణమూర్తి గారికి ఇచ్చారు. ఈయనతో పాటు అతని స్నేహితులు మరొకరు ఆరుగురు కలిసి ఇన్ఫోసిస్ అనే కంపెనీని స్టార్ట్ చేశారు. మిగిలిన ఆరుగురు అమెరికాలో ఉండేవారు. వారు అక్కడ ఇతర ప్రాజెక్టులు పూర్తి చేసి డబ్బులు సంపాదించి ఇక్కడ కంపెనీని డెవలప్ చేయడానికి పంపేవారు. నారాయణమూర్తి గారు ఇండియాలో ఉండి కంపెనీని స్టార్ట్ చేయడానికి కావాల్సిన అనుమతులు తీసుకుంటూ ఉండేవారు. ఆ రోజుల్లో కంప్యూటర్లు, ఫోన్లు ఉంటే లగ్జరీగా ఫీల్ అయ్యేవారు. ఒక కంప్యూటర్ ఇంపోర్ట్ చేసుకోవాలన్నా కూడా పర్మిషన్ ఉండాలి. అలా ఆయన కంప్యూటర్లు కొనడానికి పర్మిషన్ కోసం ఢిల్లీకి 25 సార్లు తిరిగారట. అలాగే కంపెనీకి టెలిఫోన్ లైన్ సంపాదించడానికి 2 సంవత్సరాల సమయం పట్టింది. అంటే ఆ రోజుల్లో బిజినెస్ స్టార్ట్ చేయడం ఎంత కష్టమో అర్థం చేసుకోవచ్చు. లంచం ఇస్తే పనులు త్వరగా పూర్తవుతాయని తెలిసి కూడా ఈయన లంచాలు ఇచ్చేవారు కాదు. Reserve Bank of India office దగ్గర ఎన్నో రోజులు వెయిట్ చేసేవారు. అలా తమ ఇంటిలోనే ఒక చిన్న గదిలో కంపెనీని స్టార్ట్ చేశారు. ఆ సమయంలో సుధామూర్తి గారు భర్తని పూర్తిగా కంపెనీని చూసుకోమని, తాను కుటుంబాన్ని చూసుకుంటానని చెప్పి ఆయనకు సపోర్ట్గా ఉండేవారు. ఎంత కష్టపడినా గానీ సమస్యలు తప్పేవి కాదు. ఒకానొక సమయంలో పార్ట్నర్స్లో కొంతమంది కంపెనీని అమ్మేయడం మంచిదేమో అని అన్నారు. కానీ ఆయన మాత్రం ఒప్పుకోలేదు. ఇష్టం ఉన్న వాళ్ళు ఉండొచ్చు, నేను మాత్రం ఈ కంపెనీని అమ్మే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. ఎన్ని కష్టాలు వచ్చినా కంపెనీని ముందుకు తీసుకువెళ్లారు. అలా 1999 నాటికి ఇన్ఫోసిస్ రెవెన్యూ $100 మిలియన్ చేరుకుంది. అంతేకాదు, అమెరికన్ స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయిన మొట్టమొదటి ఇండియన్ కంపెనీగా రికార్డ్ క్రియేట్ చేసింది. ఇప్పుడు మన దేశంలో ఇంప్లిమెంట్ అవుతున్న GST వెబ్సైట్ని డెవలప్ చేసి మెయింటైన్ చేస్తుంది కూడా ఇన్ఫోసిస్ కంపెనీనే. అలా చిన్నగా మొదలైన కంపెనీ ఇప్పుడు ప్రపంచ IT రంగంలో ఒక దిగ్గజంగా ఇండియాలోనే అతిపెద్ద IT కంపెనీలలో రెండో స్థానంలో ఉంది. ఇప్పుడు ఇన్ఫోసిస్ సుమారుగా 2,50,000 మందికి ఉపాధిని కల్పిస్తుంది. వాళ్ళలో 37% మంది మహిళలే. అయితే ఇన్ఫోసిస్ కేవలం లాభాల కోసం చూసుకునే కంపెనీ కాదు. అందుకే 1996లో ఇన్ఫోసిస్ ఫౌండేషన్ అనే సంస్థను మొదలుపెట్టి కంపెనీకి వచ్చిన లాభాలలో కొంత ఈ ఫౌండేషన్ ద్వారా సమాజ సేవకు ఉపయోగిస్తున్నారు. ఈ ఇన్ఫోసిస్ ఫౌండేషన్కి సుధామూర్తి గారు చైర్పర్సన్గా ఉన్నారు. ఇక్కడ మనం సుధామూర్తి గారి గురించి ఖచ్చితంగా చెప్పుకోవాలి. మన ఇండియాలోనే అత్యంత డబ్బున్న మహిళలో ఈమె ఒకరు అంటే మనం నమ్మలేం. అంత సింపుల్గా ఉంటారు. ఖరీదైన బట్టలు, బంగారపు నగలు ఉండవు. సాధారణంగా చీర కట్టుకుని ఉండే ఈవిడని చూస్తే మన బంధువుల్లో ఒక పెద్దావిడలా ఉంటారు. ఈవిడ వేషధారణ చూసి కొంతమంది ఈవిడిని చిన్నచూపు కూడా చూసేవారు. ఒకసారి ఈమె లండన్ ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కడానికి క్యూలో నిల్చున్నప్పుడు ఈమెను చూసి ఈమె ముందున్న ఒక ఆవిడ మీ బోర్డింగ్ పాస్ చూపిస్తారా అని అడిగిందట. ఎందుకు అని అడిగితే ఇది బిజినెస్ క్లాస్ వాళ్ళకి సంబంధించిన క్యూ అని, నువ్వు ఉండవలసింది అక్కడ అని ఎకానమీ క్యూని చూపించిందట. సుధామూర్తి గారు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండడంతో ఈమె ముందున్న ఇద్దరు మహిళలు ఈ లో క్లాస్ వాళ్ళతో వాదించలేం అని హేళన చేశారట.
కానీ విచిత్రం ఏమిటంటే ఆ సుధామూర్తి గారిని హేళన చేసిన ఆ ఇద్దరు మహిళలు వెళ్లిన మీటింగ్లో సుధామూర్తి గారే గెస్ట్. ఆ మీటింగ్లో ఆవిడని చూసి వాళ్ళు నివ్వెరబోయారట. ఒక మనిషి అందం అనేది ఆ వ్యక్తి సింప్లిసిటీ, కాన్ఫిడెన్స్లో ఉంటుంది కానీ ధరించే బట్టలు, నగల్లో కాదు. కాబట్టి మీకోసం మీరు బ్రతకండి కానీ ఇతరుల కోసం కాదు అంటారామె. ఒకసారి సుధామూర్తి గారు ట్రైన్లో వెళ్తుంటే 14 ఏళ్ల వయసున్న ఒక అమ్మాయి కొద్దిగా చిరిగిన దుస్తులతో ఏడుస్తూ సీటు కింద దాక్కుని ఉంది. అంతలో టీసీ వచ్చి ఆ అమ్మాయిని చూసి టికెట్ అడిగితే లేదని చెప్పింది. దాంతో ఆ అమ్మాయిని తిట్టి నెక్స్ట్ స్టేషన్లో దిగిపోమన్నాడు. ఇదంతా చూసి సుధామూర్తి గారు ఆ అమ్మాయికి టికెట్ తీసి తన దగ్గర కూర్చోబెట్టుకుని ఆ అమ్మాయి గురించి అడిగారు. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మానాన్నలు చనిపోయారని, వాళ్ళ బంధువులు అన్నం కూడా పెట్టకుండా ప్రతిరోజు కొడుతున్నారని, అందుకే ఇంట్లో నుండి పారిపోయి వచ్చానని చెప్పింది. దానితో సుధామూర్తి గారు ఆ అమ్మాయిని తీసుకువెళ్లి తన ఫౌండేషన్ ద్వారా చదివించారు. దాదాపు 20 సంవత్సరాలు గడిచిపోయాయి. తరువాత ఒకసారి సుధామూర్తి గారు ఒక కాలేజీలో లెక్చర్ ఇవ్వడానికి అమెరికాకు వెళ్ళినప్పుడు ఒక హోటల్లో ఆమె తిన్న భోజనానికి బిల్ ఎవరో పే చేశారు. తన బిల్ ఎవరు పే చేశారు అని వెయిటర్ని అడిగితే వాళ్ళు ఒక మహిళని చూపించారు. అప్పుడు సుధామూర్తి గారు ఆమె దగ్గరికి వెళ్ళి మీరు నా బిల్ ఎందుకు పే చేశారు అని అడిగితే అప్పుడు ఆమె, ఎందుకంటే మీరు నా ట్రైన్ టికెట్కి డబ్బులు పే చేశారు కాబట్టి దానికి కృతజ్ఞతగా అందట. ఆమె ఎవరో కాదు, తాను 20 సంవత్సరాల క్రితం ట్రైన్లో కాపాడిన అమ్మాయి. ఆమె ఇప్పుడు అమెరికాలో ఒక పెద్ద ఉద్యోగంలో స్థిరపడింది. ఎక్కడో చిరిగిన బట్టలతో ట్రైన్లో ఉండే అమ్మాయి ఇప్పుడు అమెరికా వరకు వెళ్ళగలిగిందంటే అది కేవలం సుధామూర్తి గారి వల్లనే. ఇక ఈమె చేసిన సేవా కార్యక్రమాలైతే ఒకటి రెండు కాదు. ఒక ఊరిలో కొంతమంది మహిళలు పొట్టకూటి కోసం వేశ్యలుగా పనిచేస్తున్నారని తెలిసి వాళ్ళను మార్చడానికి వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు వాళ్ళలో కొంతమంది ఈవిడ మీదకు కోపంతో చెప్పులు కూడా విసిరారు. అయినా ఆమె పట్టు వదలకుండా వాళ్లతో మాట్లాడి 3000 మందికి పైగా మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించి ఆ వృత్తి నుండి బయటకు తీసుకువచ్చారు. ఇప్పుడు వాళ్ళందరూ కలిసి సొంతంగా ఎదుగుతూ 80 లక్షల రూపాయలతో ఒక చిన్న బ్యాంకును కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఇదొక్కటే కాదు, ఈమె చదువుతున్నప్పుడు కాలేజీలో మహిళలకు టాయిలెట్స్ లేవని ఇప్పుడు దేశవ్యాప్తంగా 16,000 టాయిలెట్స్ నిర్మించారు. పుల్వామా అటాక్లో చనిపోయిన 40 మంది సైనికుల కుటుంబాలకు ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయలు ఇచ్చారు. అలాగే ఆర్మీలో చనిపోయిన 800 మంది కుటుంబాలకు సహాయం అందించడానికి సంవత్సరానికి 10 కోట్లు ఖర్చు పెడుతున్నారు. కర్ణాటకలోని ప్రతి గవర్నమెంట్ స్కూళ్లలో లైబ్రరీ మరియు కంప్యూటర్లు ఏర్పాటు చేసేలా ఆమె కృషి చేస్తున్నారు. కర్ణాటకలో వరదలు వచ్చినప్పుడు ఆమె 10 కోట్లు విరాళంగా ఇచ్చారు. అలాగే వరదల్లో ఇల్లు కోల్పోయిన వారి కోసం 2300 ఇళ్లను నిర్మించారు. ఎక్కడైనా వరదలు వంటివి వస్తే ఆమె స్వయంగా దగ్గరుండి వాళ్ళకు కావలసిన ఆహార పదార్థాలు, వస్తువులను ప్యాక్ చేసి మరీ వరద బాధితులకు పంపుతారు.
అలాగే చిన్నపిల్లలకి భోజనాలు పెట్టే అక్షయపాత్ర ఫౌండేషన్కి ఎప్పటికప్పుడు సహాయం అందిస్తుంటారు. తెలంగాణలో 1,00,000 మంది పిల్లలకు ఒకేసారి భోజనం వండడానికి సరిపడా పెద్ద వంటశాల నిర్మాణానికి కావలసిన 18 కోట్ల రూపాయలు ఆమె విరాళంగా ఇచ్చారు. క్యాన్సర్ పేషెంట్స్ కోసం బెంగళూరులో క్యాన్సర్ హాస్పిటల్ నిర్మాణానికి 40 కోట్లు సహాయం అందించారు. చిన్నపిల్లల చదువు కోసం ఇన్ఫోసిస్ ఫౌండేషన్ స్కాలర్షిప్లు అందిస్తుంది. అంతేకాదు, ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్లు, బోర్లు, స్కూల్ భవనాలు ఇలా ఎన్నో నిర్మించారు. కృష్ణా, గుంటూరు జిల్లాలలో సుమారుగా 2500 స్కూళ్లలో చిన్నపిల్లల పుస్తకాల కోసం 2.5 కోట్లు విరాళంగా ఇచ్చారు. ఇలా ఒకటా రెండా వీరు చేసిన మంచి పనుల గురించి చెప్తూ పోతే ఒక వీడియో సరిపోదు. వీరు చేసిన సేవా కార్యక్రమాలకు గాను ప్రభుత్వం సుధామూర్తి గారికి పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది. అలాగే విలువలతో కూడిన వ్యాపారం చేస్తున్నందుకు నారాయణమూర్తి గారికి 2000 సంవత్సరంలో పద్మశ్రీ, 2008లో పద్మవిభూషణ్ అవార్డు దక్కింది. భార్యాభర్తలు ఇద్దరూ అంతే. అన్ని వేల కోట్లున్నా కూడా ఎక్కడా ఆడంబరాలకు పోకుండా ఎంతో సామాన్యంగా ఉంటారు. వాళ్ళ సంస్థలో పనిచేసే కార్ డ్రైవర్లు, అటెండర్ల ఇళ్లలో జరిగే శుభకార్యాలకు కూడా హాజరవుతారు. ఇక సుధామూర్తి గారైతే మనం ఎప్పుడు ఎక్కడ చూసినా ఎటువంటి కల్మషం లేకుండా చిన్నపిల్లలా నవ్వుతూనే ఉంటారు. ఖాళీగా ఉంటే ఏవైనా పుస్తకాలు చదువుకోవడం, లేదంటే ఏవైనా సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం అదే పని. వీళ్ళ ఇంట్లో ఉండే లైబ్రరీలో 20,000కు పైగా పుస్తకాలు ఉన్నాయంటే ఎంతగా బుక్స్ చదువుతారో అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, మన దేశంలో గొప్ప రచయితల్లో ఈమె కూడా ఒకరు. ఆమె రాసిన పుస్తకాలు మన దేశంలో దాదాపు అన్ని భాషల్లోకి ట్రాన్స్లేట్ అయ్యి లక్షల సంఖ్యలో అమ్ముడవుతున్నాయి. నారాయణమూర్తి గారి గురించి చెప్పాలంటే తనది ఇన్ఫోసిస్ కంపెనీ, రతన్ టాటా గారిది టీసీఎస్. రెండు సాఫ్ట్వేర్ కంపెనీలు పోటాపోటీగా ఉంటాయి. అలాంటిది రీసెంట్గా నారాయణమూర్తి గారు ఒక అవార్డు తీసుకుంటూ రతన్ టాటా గారి కాళ్లకు దండం పెట్టడం అందరినీ ఆశ్చర్యపరిచింది. నిజంగా డౌన్ టు ఎర్త్ అనే మాటకి వీళ్ళిద్దరూ సరిగ్గా సరిపోతారు. నారాయణమూర్తి గారు ఇన్ఫోసిస్ని డెవలప్ చేస్తూ సంపదని సృష్టిస్తుంటే, సుధామూర్తి గారు ఇన్ఫోసిస్ ఫౌండేషన్ ద్వారా ఆ సంపదని సమాజ సేవకు ఖర్చు చేస్తున్నారు. ఆదర్శ దంపతులకు అసలైన ఉదాహరణ వీరు. కొంత పేరు, డబ్బు, హోదా రాగానే ఏదో సాధించినట్టు విర్రవీగిపోయే మనం ఇలాంటి వాళ్ళని చూసి ఎంతో నేర్చుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాగే మరెంతో మంది గొప్ప వాళ్ళ జీవిత చరిత్రలు తెలుసుకోవడానికి తెలుగుబడి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.